ఆ మంత్రగత్తె మాటలు విన్న అవ్వ మనవళ్ళు ఇద్దరూ గజగజ వణికిపోతారు. మంత్రగత్తె చెప్పిన విధంగా అక్కడి నుంచి తిరిగి అడవి మార్గాన నడుచుకుంటూ ఇంటికి చేరుతారు.
ఏంటవ్వా ఆ మంత్రగత్తి చెప్పింది? నమ్మడానికి చాలా కష్టంగా ఉంది. ఈ సంగతి ఊర్లో వాళ్ళకి తెలిస్తే మనల్ని చంపేస్తారు. ఎలాగైనా నా భార్య మనిషి లేక మనిషి రూపంలో ఉన్న పిచాచి మనం తెలుసుకోవాలవ్వా.
కిటికీలో నుంచి మెల్లగా ఇద్దరు కల్పనను చూస్తూ ఇలా మాట్లాడుకుంటారు. అరే రఘు, అంటే మనము ఇన్ని రోజులు ఈ రాక్షసితోనారా కలిసి ఉంటున్నది? ఏమిటిరా ఈ గ్రహచారము అని అనుకుంటారు. భయపడుతూ కల్పనను చూస్తారు. మంచంపై కూర్చొని ఉంటుంది కల్పన. కొద్దిసేపటికి దయ్యంగా మారి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అది చూసి అవ్వ మనవళ్ళు గజగజ వణికిపోతారు.
యా ఊరు మీరా? ఎప్పుడు ఈ ఊర్లో చూడలేదే మిమ్మల్ని. చీకటి పడకముందే ఈ ఊరు నుంచి వెళ్ళిపోండి. ఎందుకంటే ఈ ఊర్లో రాత్రి అయితే పెరట్ల నుంచి ఆవులు మేకలు కనబడకుండా పోతున్నాయి. కానీ అందరూ బ్రహ్మరాక్ష ఎత్తుకపోయి తినేస్తుంది అంటున్నారు. మొన్న గోవిందయ్య చూశాడంట, పెద్ద రాక్షసి జంగమ్మ ఇంట్లో దూరి కుమార్ని ఎత్తకపోయి తినేసిందంట. కాబట్టి మా ఊర్లో వాళ్ళంతా రాత్రిపూట ఇంట్లో నుంచి బయటికి రాకుండా జాగ్రత్తగా ఉండారు.
అవ్వకు చెప్పినట్టు పక్క రోజు మంత్రగత్తె బయలుదేరి ఊర్లోకి నడుచుకుంటూ వస్తుంది. ఊర్లో అందరూ మంత్రగత్తెను చూసి ఇలా అంటారు, ఈ మంత్రగత్తె ఎందుకొచ్చింది? ఎవరింటికి వచ్చింది? మన ఊరికి ఏం అరిష్టం పట్టిందో, ఏమి జరుగుతుందో అని అనుకుంటారు. వాళ్ళ మాటలను పట్టించుకోకుండా మంత్రగత్తె అవ్వ ఇంటికి వస్తుంది. పిశాచిని వశపరచుకోవడానికి మంత్రంతో ముగ్గు వేస్తుంది. తన మంత్రదండాన్ని ఉపయోగించి పలు రకాల మంత్రాలను చదువుతుంది. ఓం హ్రీం చంద్రికే అగచ్చ అగచ్చ, ఓం హ్రీం చంద్రికే ఇచ్చితం సాధయా, ఓం హ్రీం ఫట్, ఓం హ్రీం చంద్రికే అగచ్చ, ఓం దప్చితాం, ఓం హ్రీం ఫట్, ఓం చంద్రికే ఫట్. ఆ విధంగా మంత్రశక్తితో మంత్రగత్తె మందాకిని పిశాచాన్ని తన మంత్రపు ముగ్గులోకి రప్పిస్తుంది. పిశాచిని చూసి అవ్వ మనవళ్ళు భయపడి గజగజ వణుకుతారు. పిశాచి మంత్రగత్తెను భయపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఏయ్, ఎవరే నువ్వు? నీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను ఇక్కడికి రప్పిస్తావు? నీ అంతు చూస్తాను, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది. అప్పటికీ ఆ మంత్రగత్తె తన మంత్రాలను నిలపకుండా చదువుతూ చదువుతూ ఆ మందాకిని పిశాచాన్ని గాజు సీసాలో బంధిస్తుంది. గాజు సీసాలో బంధించి పిశాచితో ఇలా అంటుంది, ఇదే నీకు సరైన స్థానం. నీకు ఎంత ధైర్యం ఉంటే అభం శుభం తెలియని ఊరిలోకి ప్రవేశించి ఊరు మొత్తాన్ని వళ్ళకాళ్ళు చేసే ప్రయత్నం చేస్తావా? కల్పనలా మనిషి వేషధారణ చేసి మనుషులను మోసం చేస్తావా? ఇప్పుడు నీ ఆటలు సాగవు, చూడు నీకు ఏ గతి పట్టిస్తాను అని మంత్రిగత్తె అంటుంది.